హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఇది కూడా సేల్స్ వీడియోనే చూడండి. షార్ట్ నోజ్ పుంజు, long tail, pure quality friend. Short nose, full short nose ఇది చూసుకోండి. పట్టా పిల్ల, దీని వయసు వచ్చి ఐదున్నర నెల, ఫుల్ టెంపర్ టైలు చూడండి. నోస్ చూపి తీసాను దగ్గరికి. ఇదో ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు, ఇది కూడా షార్ట్ నోస్ అండ్ లాంగ్ టైల్దే చూడండి. చూడండి, మంచి క్వాలిటీ ఉంది పుంజు, కలర్ కూడా మంచి కలరు. ఇవ్వండి, ఫుల్ లాంగ్ టైలు. ఇది కూడా ఐదున్నర నెలల వయసుదే. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగిన రెండు పుంజులు, రెండు పెట్టెలు మీకోసం సేల్స్కి పెడుతున్నాను చూడండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి, ఓకేనా. టైల్ ఇంకా దాని నాలుగైదు ఈకలు ఊడిపోయి ఉన్నాయి. ఇదో ఫ్రెండ్స్, ఇది మూడో పుంజు. వాటికన్నా ఇది ఒకటిన్నర నెల చిన్నది, దీని వయసు నాలుగు నెలలే చూడండి. ఇది కూడా full temper, full short nose, full short beak. Beak చూడండి ఎంత షార్ట్ ఉందో, ప్యూర్ షార్ట్ బీక్స్ ఇవి. మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. కలర్స్ కూడా మూడు మంచి కలర్లు చూడండి ఫ్రెండ్స్, చూడండి షార్ట్ బీక్ చూడండి, బీక్ ఎంత షార్ట్ ఉందో చూడండి. టెంపర్ టైలు, ఫుల్ టెంపర్ దీనికి. టైలు స్ట్రైట్గా వస్తాయి టైలు చూడండి. మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూసేవారు కావాలండి. ఓకే ఫ్రెండ్స్, పెట్టలు కూడా చూపిస్తాను ఇప్పుడు నేను మీకు రెండు పెట్టలు. ఇందా ఫ్రెండ్స్ పెట్ట, తొలికారి పెట్ట, కన్నె పెట్ట ఇది చూసుకోండి. Short beak, full short beak. పెట్ట కూడా మంచి సైజు వస్తుంది చూసుకోండి. లాంగ్ టైలు, షార్ట్ బీకు పెట్ట చూడండి. ఇంకో పెట్టని చూపిస్తాను మీకు. ఇదా ఫ్రెండ్స్, ఇదొకటి చూడండి, షార్ట్ బీక్ ఇది పెట్ట. రెండు కూడా కన్ని పెట్టలే. షార్ట్ బీక్ చూసుకోండి, ఫుల్ షార్ట్ బీకు. ఇది కూడా మంచి సైజు పెట్టే.